హలో నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ నవీన్. నన్ను, నా వీడియోస్ని, నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you, thank you so much. నేను మరొక వ్లాగ్తో మీ ముందుకు రావడం జరిగింది. ఈ వ్లాగ్ వచ్చేసి గుంటూరు దగ్గర ఉన్న పానకాల నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళే లాగ్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. వీడియో మొత్తం చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఇది కూడా నా ఒక అన్ఎక్స్పెక్టెడ్ జర్నీ అని చెప్పాలి. ఆ రోజు మార్నింగ్ అనుకున్నాం, ఈవినింగ్కి స్టార్ట్ అయిపోయాం అనమాట. సో ఈవినింగ్కి వెళ్ళిపోవాలంటే ట్రైన్కి టికెట్స్ దొరకవు కదా. మా ఫ్రెండ్ గాడు ముందే వెళ్ళిపోయేసి మూవింగ్ ట్రైన్ ఎక్కేసి లోపలికి సీట్స్ తీసి పెట్టాడు. నేను వాడిని కొడుకుని తీసుకొని మెల్లగా తర్వాత ఎక్కాను అనమాట. జనరల్ జర్నీ అంటే మామూలుగా ఉండదు. మీ అందరూ కూడా ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు. జనరల్ గురించి మీకు తెలుసు. యాక్చువల్గా సీటింగ్ దొరికింది కావచ్చు, బట్ అంత కంఫర్టబుల్గా అయితే లేదు. చూడండి ఎట్లా కూర్చున్నాను నేను, ఒక సైడ్కి కాళ్ళు పెట్టుకున్న కాళ్ళ సపోర్ట్ మీద. ఫ్రెండ్ గాడు పాపం వాడికి వచ్చిన సీట్ కూడా వేరే వాళ్ళకి ఇచ్చేసాడు. అందరికీ సీట్స్ షేర్ చేశాడు కాబట్టి వాడికి లాస్ట్కి ఒక మంచి సీట్ దొరికింది. విండో సీట్ ఫ్రీగా ఒక్కడు కూర్చొని ఆ విండోకి ఇట్లా తల పెట్టుకొని పడుకున్నాడు. సో అదే అనమాట, మంచి చేస్తే మంచి తిరిగి వస్తా అని చెప్తారు కదా, దానికి నిజం అదే అనమాట. అది కళ్ళ ముందర కనిపించింది. అలానే అనుకున్నాను నేను కూడా. నాకు మాత్రం దూలు తీరిపోయింది. చూడండి ట్రైన్లో జనరల్లో కూర్చున్న వాళ్ళ పరిస్థితి అందరూ ఎట్లా ఉన్నారో, కొందరు నిలబడుకొని, కొందరు కూర్చొని, పడుకొని ఇబ్బంది పడుతూ. ఈ జనరల్ జర్నీ అంతా అంతే ఉంటుంది అబ్బా ట్రైన్లో, మీకు తెలుసా విషయం. అలా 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 నిద్ర ఉండి లేక అలసిపోయిన ప్రాణంతో బాడీ అంతా హూనమయ్యి లేచేసరికి, అదే లేచామంటే నిద్ర పట్టలే అనుకో పెద్దగా, బట్ ఫైనల్గా అయితే గుంటూరు అయితే చేరుకున్నాము. గుంటూరుకి వెళ్ళిపోయి గుంటూరులో ట్రైన్ దిగేసి ట్రైన్ నుంచి బయటకు వచ్చేసి అలా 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 నడుచుకుంటూ వేరే యాక్చువల్గా ప్లాట్ఫామ్ నెంబర్ వన్లో దిగితే ప్లాట్ఫామ్ నెంబర్ సెవెన్కి మేము వెళ్ళిపోయి అవతల దిగాము, బయటకు వచ్చాం అనమాట. అది కొంచెం అంటే ప్లాట్ఫామ్ నెంబర్ సెవెన్లో దిగాము, సెవెన్లో దిగాము, సెవెన్లో దిగి వన్కి వెళ్ళిపోయాము. యాక్చువల్గా సెవెన్లో దిగితే అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోవచ్చు, మాకు ఆప్షన్ తెలియక వన్లోకి వెళ్ళిపోయాం. సో వన్లోకి వెళ్ళిపోయి ఆటో బుక్ చేస్తే అది వాడు సెవెన్ దగ్గర ఉన్నా అన్నాడు. సెవెన్ దగ్గర నుంచి రమ్మన్నాడు మమ్మల్ని. మళ్ళీ ఎక్కి మళ్ళీ ఇదంతా తిరిగి ఫస్ట్ నుంచి లెవెన్ వరకు వెళ్ళిపోయి అవతల దిగి ఆటో ఎక్కడం కానీ కష్టం అని చెప్పేసి డైరెక్ట్గా మీరు రాలేమన్నా మీరు వస్తారండి, లేకపోతే మేము వెళ్ళిపోతాం అని చెప్పేసి క్యాన్సిల్ చేసుకోని చెప్పేసి ఇంకో ఆటో మాట్లాడుకొని ఆ ర్యాపిడో కంటే తక్కువలో వచ్చింది. సో అంతకంటే తక్కువ మాట్లాడేసుకొని అలా అలా వెళ్ళిపోయాం. వెళ్ళిపోయేసి మా ఫ్రెండ్ ఇంట్లో ఫైనల్గా అయితే రీచ్ అయిపోయాం. అక్కడి నుంచి మా ఫ్రెండ్ గాడికి ఒక బైక్ ఉంది, మాకు ఇంకో బైక్ కావాలి. వీడి బైక్ ఇంకోటి ఉందన్నమాట. సో అది వేరే దగ్గర ఉంటే అది తెచ్చుకోవడానికని పొద్దున్నే వెళ్ళిపోయి ఆ బైక్ తెచ్చుకొని మేము ఫ్రెష్ అప్ అయిపోయి తర్వాత డ్రెస్అప్ అయిపోయి ఈ కుర్తాస్ వేసుకొని ఇద్దరం ప్రొఫెషనల్గా వెళ్ళాలని చెప్పేసి స్టార్ట్ అయిపోయాం. అబ్బా పీకాడు అబ్బా, మామూలు లేదు అబ్బా, గట్టిగా వేసాడు మావాడు. సో మంగళగిరికి మాకు ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది గుంటూరు నుంచి. సో చాలా చాలా బాగా అనిపించింది జర్నీ కూడా, బైక్స్లో బాగా అనిపిస్తుంది ఇంకా. సో మొత్తం మీరు మిస్ అవ్వకుండా వీడియో లాస్ట్ వరకు చూసేయండి, తెలుస్తుంది.
సో అలా మా జర్నీ ఒక పది పదిహేను కిలోమీటర్లు సాగిన తర్వాత పానకాల నరసింహస్వామి ఆలయం యొక్క ఆర్చ్ దగ్గరికి చేరుకున్నాం. ఆర్చ్ నుంచి లోపలికి వెళితే అలా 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 ఈ ఆలయ గోపురాలు కనిపించాయి. చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి ఆలయ గోపురాలు మాత్రం. ఇది కింద ఉన్న లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, ఆ కొండ మీద కనిపిస్తుంది మనకు వెళ్ళాల్సిన పానకాల నరసింహస్వామి టెంపుల్. సో మనం అక్కడికి వెళ్ళాలంటే కాలినడకన వెళ్ళొచ్చు, అలాగే మనం ఇలా బైక్ త్రూ, కార్ త్రూ ఇలా కూడా వెళ్ళొచ్చు అనమాట. కొంచెం ఘాట్ రోడ్డు చిన్నదే, పెద్ద ఘాట్ రోడ్ ఏం కాదు, చాలా బాగా అనిపిస్తుంది ఎక్స్పీరియన్స్ అండ్ నరసింహస్వామి దర్శనం. ఈ ఆలయ చరిత్రలోకి వెళితే పానకాల నరసింహస్వామి ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా మంగళగిరి పట్టణంలో ప్రాచీన దేవాలయంగా ప్రసిద్ధి పొందింది. ఇది భారతదేశంలో అత్యంత పురాతన నరసింహస్వామి క్షేత్రాలలో ఒకటి. ఈ దేవాలయం ముఖ్య మూడు భాగాలుగా విభజించబడింది. అవేంటంటే పానకాల నరసింహస్వామి గిరిపై ఉన్న దేవాలయం పానకాల నరసింహస్వామి, పట్టణంలో ఉన్న దేవాలయం అంటే కింద మనం చూసాం కదా గాలిగోపురం, అది లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. అలాగే గంధ నరసింహస్వామి అని చెప్పి గురజాల వైపు ఉన్న దేవాలయం అంట. అది పైకి ఉన్న దారి ఒకటి ఉంది అనుకుంటా, మేబీ అదే అనుకుంటున్నాను అంతే, నాకైతే ఎగ్జాక్ట్గా తెలియదు, అదైతే చూడలేదు. మిగతా ఈ రెండు చూసాను అనమాట. చాలా బాగా అనిపించింది. అలాగే దేవాలయం చాలా చాలా ప్రాచీనమైనది. ఈ క్షేత్రం చరిత్ర కృపయుగం, త్రేతాయుగం కాలాల వరకు వెళ్తుందని పురాణాలు చెప్తున్నాయి. సో ఇది ఇప్పటిది కాదు, చాలా చాలా యుగాల కిందటిది అని చెప్పి కూడా శతయుగంలో దేవతల కోసం విశ్వకర్మ ఈ క్షేత్రాన్ని నిర్మించాడని ప్రతీతి. చూశారు కదా ఈ ఆలయం యొక్క చరిత్ర వింటుంటే నిజంగానే గూస్బంప్స్ వస్తున్నాయి నాకు. ఎంత పాతది, ఎంత వైభవం గలది ఈ చరిత్ర. ఇక్కడ నరసింహస్వామికి బెల్లం పానకం నైవేద్యంగా ఇస్తారు. స్వామి నోటి దగ్గర పానకం పోస్తే అది ఒక శబ్దంతో లోపలికి వెళ్తుంది. పానకం పూర్తిగా లోపలికి వెళ్ళకపోతే అర్థం దేవుడు తృప్తి చెందాడని భావిస్తారు. ఇదే కారణంగా ఈ అర్చకులు స్వామిని పానకాల నరసింహుడు అని పిలుస్తారు. పురాణాల ప్రకారం మంగళగిరి ప్రాంతంలో నముచి అసురుడు అనే రాక్షసుడు ప్రజలను వేధించేవాడు. ఆ బాధను నివారించడానికి భగవాన్ నరసింహస్వామి స్వయంగా అవతరించి అతన్ని సంహరించి ఆ గిరిపై దర్శనమిచ్చాడని చెప్పి ఇక్కడ కథలు చెబుతున్నాయి. నరసింహస్వామి యుద్ధం అనంతరం కోపంగా ఉన్నాడని, ఆ కోపాన్ని శాంతింపజేయడానికి పానకం అర్పించడం ప్రారంభమైందని ఇక్కడి వాళ్ళు చెబుతారు. చాళుక్యులు, కృష్ణదేవరాయలు, తాళ్ళ గజపతులు వంటి అనేక రాజులు ఈ ఆలయాన్ని విస్తరించడంలో ఎంతగానో తోడ్పడ్డారు. రాజులు, రాజవంశాలు ఈ ఆలయ నిర్మాణానికి ఎంతగానో సహాయపడ్డారు. గోపురం, మండపాలు, ప్రాకారాలు అన్ని విజయనగర శైలి వాస్తు నిర్మాణ లక్షణాలు కనిపిస్తాయి. ఇక్కడ ఆలయంలో స్వామివారిని దర్శించుకున్నట్లయితే ఎనిమిది అంగుళాల వెడల్పు నోటితో ఉన్న నరసింహస్వామి మనకు దర్శనమిస్తారు. రూపం కనిపించదు, కేవలం నోరు మాత్రమే దర్శనమిస్తుంది. స్వామికి నిరంతరం పానకం మాత్రమే నైవేద్యంగా అర్పిస్తారు. ఇక్కడి పానకం స్వామి అవసరానికి అనుగుణంగా మాత్రమే లోపలికి వెళ్ళడం జరుగుతుందని అద్భుతంగా భావిస్తారు. అంతేకాకుండా ఆలయంలో స్వామివారికి నివేదించిన పానకము ఇక్కడ భక్తులకి ప్రసాదంగా కూడా మనకి ఇస్తారనమాట. మనం ఒకవేళ పానకం నివేదన చేయించుకోవాలన్నా కూడా అక్కడ మనకి కౌంటర్ ఉంటుంది, టికెట్స్ వస్తారు. ఆ టికెట్స్ తీసుకొని మనం తీసుకెళ్తే మనకు ఆ పానకంకి సంబంధించిన ఒక నివేదన అర్పించి అర్చన చేసి తర్వాత మనకు ఆ పానకాన్ని స్వామివారి దగ్గర నుంచి వచ్చిన పానకాన్ని మనకు రివర్స్‌లో ఇస్తారు. ఇచ్చిన తర్వాత అది తీసుకొని మనం బాటిల్స్ నింపేసుకొని వెళ్ళిపోవచ్చు అక్కడి నుంచి. సో మొత్తంగా ఒక ఫార్టీ ఫైవ్ రూపీస్ చార్జ్ చేస్తారు. టెన్ రూపీస్ పానకానికి అండ్ నివేదించడానికి ముప్పై రూపాయలు, అలాగే ఒక ఫైవ్ రూపీస్ బాటిల్‌కి అనమాట. ఇక్కడ ప్రతి సంవత్సరం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు, పానకోత్సవం సంవత్సరంలో ప్రత్యేకంగా జరిగే ఉత్సవం ఇది. అలాగే స్వామివారి వార్షిక రథోత్సవం కూడా ఎంతో వైభవంగా జరుగుతుందని కూడా ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. కింద ఉన్న ఆలయంలో లక్ష్మీనరసింహస్వామిని అలాగే రాజ్యలక్ష్మి అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత ఆలయ ప్రాంగణంలో నాకు ఒక పురాతనమైన చెట్టు కనిపించింది. అదే పాలవృక్షము. ఆ పాలవృక్షం ఏంటి అనగా నారదుల ముని వారు శాపవశాత్తు ఆ పాలవృక్షంగా మారి స్వామివారి సన్నిధిలో కొలువై ఉన్నారని పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఈ వృక్షం చుట్టూ ప్రదక్షిణలు చేస్తే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని, పాపాలు ఉన్న వారికి పాపాలు కలుగుతాయని కూడా ఇక్కడ వాళ్ళు నమ్ముతారు. ఇది ఈ ఆలయం చరిత్ర మరియు వైభవం. Thank you for watching. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.